Mega PTM 2.0 రోజు మన స్కూల్కి రిసీవ్ చేసుకున్నటువంటి మొక్కల యొక్క Acknowledgementని Leap APPలో ఎలా అప్లోడ్ చేయాలో మనం ఒకసారి చూద్దాం. యాప్తో లాగిన్ అయిన తర్వాత యాప్లో గవర్నెన్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సమగ్ర శిక్ష అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దీని మీద మనం ప్రెస్ చేస్తాం. కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ గ్రీన్ పాస్పోర్ట్ అనే ఆప్షన్ ఉంది. ఈ గ్రీన్ పాస్పోర్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాం. తర్వాత Acknowledgement of received plants అని ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. మన స్కూల్కి రిసీవ్ చేసుకున్నటువంటి మొక్కల యొక్క నెంబర్ ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇలా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. సో ఈ విధంగా Mega PTM 2.0 రోజు మన స్కూల్కి మనం రిసీవ్ చేసుకున్నటువంటి మొక్కల్ని వాటికి సంబంధించినటువంటి Acknowledgementని Leap APPలో గ్రీన్ పాస్పోర్ట్ దాంట్లో మనం ప్రతి పాఠశాల వాళ్ళు కూడా ఇలా అప్డేట్ చేయాల్సి ఉంటుంది.